ప్రతి తల్లిదండ్రుల్లో ఉండే ఆలోచన ఒకటే అండి, మనం పడ్డ బాధలు మన పిల్లలు పడకూడదని. మనము ఎన్ని కష్టాలు పడి పైకి వచ్చామో పిల్లలు కూడా అదే స్థితి నుండి రావాలని ఏ తల్లిదండ్రులు అనుకోరు. అలానే ఏంటంటే కనుక వాళ్ళు మనము ఒకప్పుడైతే ఎలా ఉండేదంటే తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట కూడా ఉండేది కాదు మన చిన్నతనాల్లో, మా చిన్నతనంలో అయితే కనుక. కానీ ఇప్పుడు రోజుల్లో మన పిల్లలకి ఆ పరిస్థితి రాకూడదనే ప్రతి తల్లిదండ్రులు ఆలోచిస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే కనుక కాకినాడ అయితే కనుక ఒకప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు చూస్తే చాలా ఆశ్చర్యం అనిపించింది నాకైతే కనుక. ఈ వీడియోలో సరదాగా బయటకు వెళ్ళామండి మేము. అప్పుడు కాకినాడ అయితే కనుక నాకు సేమ్ ఇంకా అరబీ కంట్రీలా కనిపించింది. అలానే సండే స్పెషల్ ఏంటనేది vlog అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి. ఓకే అండి, అందరికీ నమస్తే. ఇక్కడైతే చూసారు కదా, మామూలు రోజుల్లో అయితే మా ఆయన గారు పొద్దుట ఎప్పుడు ఆరింటికి వెళ్ళి నైటు టెన్ అలా అయిపోతుంది. అప్పటికి పిల్లలు పడుకుంటారు కాబట్టి కలిసి భోజనం చేయడం ఉండదు. ఇప్పుడు ఇంకా సండే మాత్రం కంపల్సరీ కలిసి భోజనం చేస్తాము. ఇంకా భోజనం అయిన తర్వాత ఇంట్లో ఏదైనా పనులు ఇలాంటివి, ప్లగ్ చూసారు కదా ఎలా ఊడిపోయిందో, ఇంకా అది కూడా నాకు చేయడం రాదు. ఇంకా తన ఉన్న ఖాళీ సమయంలో అయితే కనుక ఈ పనిని ఒక్క ఆదివారం మాత్రమే తను ఇంటి దగ్గర ఉండడానికి ఉంటుంది, మాతో గడపడానికి కూడా. ఇంకైతే ఆ పని అయితే తనకు అప్పచెప్పేశాను. ఏంటి అంటే కనుక మనము ఒకటే అనుకుంటామండి, మన మనము మన చిన్నప్పుల్లో ఎక్కువ డబ్బులు కూడా ఉండేవి కాదు. ఒక పది రూపాయలకి ఎన్ని వస్తువులు వచ్చాయో మన తల్లిదండ్రుల్ని రూపాయి రెండు రూపాయలు ఇలా అడుక్కునే అదే అడిగేవాళ్ళం ప్రేమతో. కానీ ఇప్పుడు స్థితి అలా కాదు, ఒక వంద రూపాయలు పది రూపాయలు ఇరవై రూపాయలు ఇస్తేనే కానీ వాళ్ళు అయితే కనుక ఊరుకోవట్లేదు. అలా సంవత్సరాలు గడిచే కొలది డెవలప్మెంట్ కూడా ఉంటుంది. ఒకప్పుడు మా రోజుల్లో అయితే కనుక అసలు అదే ఏదైనా చికెన్ వండుకోవాలంటే పండగ రావాలండి. పండగ సమయంలోనే ఎక్కడైనా ఎప్పుడైనా చుట్టాలింటికి వెళ్తే ఇలా చికెన్ కూడా కాదు, కోడిగుడ్లు కూర వేసి పెట్టేవారు, అలా ఉండేది. అలా ఎప్పుడుకో బట్టలు అయితే కనుక పండగలకి ఎప్పుడైనా సంవత్సరానికి భోగి ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటప్పుడు అప్పుడు కొనిచ్చేవారు. కానీ ఇప్పుడు అలా కాదు, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు బట్టలు కొనుక్కునే స్థితి ఉంది. అలానే ఏం కావాలంటే అవన్నీ కూడా తినే ఒక గొప్ప భాగ్యాన్ని కేవలం దేవుడు మాత్రమే ఇప్పుడు రోజుల్లో చాలా బాగా ఇచ్చాడు. అలా అనేసి మన పిల్లలు, మనం అలాంటి లైఫ్ చూసాం కదా, మన పిల్లలు అలా చూడాలని ఏ తల్లిదండ్రులు అనుకోరండి, అదైతే నిజము. నేనైతే అలా అనుకోవట్లేదు, ఎవరైనా అలా అనుకోరు. ఇంకోటి ఏంటంటే కనుక అప్పుడు రోజుల్లో సరదాగా బయటకు వెళ్ళడం, బీచ్లకి పార్కులకి వెళ్ళడం, పిల్లలకి ఇవన్నీ చూపించాలి అనేది కూడా ఉండేది కాదు. ఎందుకంటే డబ్బులు ఉండేవి కాదు. ఒక రోజంతా కష్టపడితే వంద రెండు వందలు కూడా రావడం చాలా కష్టం అప్పుడు. ఆ, కానీ ఇప్పుడు రోజుకి ఎలా లేదన్నా మినిమం ఒక వెయ్యి వరకు కూడా సంపాదించుకుంటున్నారు. ఇంకా జాబులు చేసుకునే వాళ్ళైతే ఇంకెక్కువ అని చెప్పాలి. కూలి ప కూలి పని కోసం అయితే చెప్తున్నాను నేను. కూలి పని చేసుకునే వాళ్ళకి కూడా దేవుడు మంచిగా కష్టానికి తగ్గ ప్రతిఫలం ఉంటుంది. ఖర్చులు కూడా అలానే ఉంటున్నాయి. ఇన్ని ఖర్చులు ఉంటున్నాయి కదా అనేసి మేము ఎప్పుడు ఎలాంటి మంచిగా అటు ఇటు తిరగడం, ఇలా డబ్బులు వేస్ట్ చేయడం లేదు. మీరు కూడా అలా తిరగకూడదు అని పిల్లల్ని కంట్రోల్ పెట్టే వాళ్ళుగా ఉండకూడదు అని నా ఆలోచన అండి. ఇంకా అయితే కనుక మా పిల్లల్ని అయితే బయటకు తీసుకెళ్ళి సరదాగా పార్క్ అని ఎక్కడికైనా తీసుకెళ్ళి ఒక ఐదు ఆరు నెలలు పైన అయిపోయిందండి. పాపం వాళ్ళు అడగనే అడగరు, కానీ తల్లిదండ్రులుగా మనం ఆలోచించాలి అనేది నేను అనుకుంటాను. దాన్ని బట్టి రోజైతే చక్కగా మా ఆయన గారు అయితే బయటకు అయితే తీసుకెళ్ళమని అడిగితే తీసుకెళ్లారు. బయట అంటే ఏం లేదండి, సరదాగా చిన్న చిన్న పార్కులని, షాపింగ్ మాల్ అని ఇలా తిరగడమే. ఈ రోజైతే బయటకు వెళ్ళాం కదా, చాలా మంచిగా పిల్లలు మేము ఎంజాయ్ చేసామనే చెప్పాలి. వాళ్ళకి ఇష్టమైంది కొనివ్వడం మాకు చాలా హ్యాపీ అనిపించింది. ప్రతిదీ చాలా అడిగారండి, వాళ్ళు ఇష్టమైంది ప్రతిదీ అడగడం, మేము కొనివ్వడం. అలాగే నేను కూడా కొన్ని వీడియోస్ కూడా తీసుకోవడానికి అవకాశం కుదిరింది. అలా అయితే ఉంది ఈరోజు, చాలా బాగుంది. ఇక్కడైతే ఏంటంటే కనుక ఒకప్పుడు మా చిన్నతనంలో కాకినాడ అయితే కనుక చాలా సింపుల్గా ఉండేది. ఒక రెండు మూడు కొట్లు అలా ఉండేవి. ఇప్పుడైతే కనుక మనం ఏంటి అంటే కొంచెం అడిగేసి నడవడానికి కూడా ప్లేస్ లేనంత జనాలండి ఎక్కడ చూసినా కానీ. ఏదో పెద్ద ఫెస్టివల్ జరుగుతుంది కదా అలా ఉంటుంది. ఎప్పుడు కూడా సండే అనే కాదు, నార్మల్ డేస్లో కూడా ఇంతగా డెవలప్మెంట్ అవడానికి ఇప్పుడు ప్రభుత్వం చాలా కృషి చేస్తుందనే చెప్పాలి. ఇవన్నీ చూస్తుంటే నాకు ఒకటే అనిపిస్తుంది, అరబ్బీ కంట్రీస్లో సేమ్ ఇలానే ఉండే ఉంటాయండి ప్రతిదీ కూడాను. అంత బాగా మంచిగా డెవలప్మెంట్ అయితే అయింది మన కాకినాడ. ఎవరైనా చూడాలి అంటే కనుక ఎక్కడెక్కడికో వెళ్ళవసరం లేదు, చూడవలసిన కాకినాడలో చాలానే ఉన్నాయి. కానీ మనకే రోజులు అయితే సరిపోవు, అంత బాగుంది. ఇంకా ఈ సండే అయితే కనుక చాలా చాలా బాగా గడిపామనే చెప్పాలి. కొంచెం వీడియో కోసం కూడా కొన్ని ఎక్కువగానే చూసామని చెప్పాలి. మామూలుగా అయితే కనుక ఎక్కడికైనా వెళ్తూ ఉంటే ఏంటి అలసిపోతాం, కానీ వీడియో తీసుకునేటప్పుడు నాకేంటంటే ఈ యూట్యూబ్ వీడియో కోసం ఎక్కడికి ఇంకో చోటుకి వెళ్తే ఇంకొక వీడియో దొరుకుతుంది అనే ఆలోచనతో ఇంకా అలా వెళ్తూనే తిరుగుతూనే ఉన్నాము. చూడండి, చాలా చాలా హ్యాపీ అనిపించింది ఇలా సరదా సరదాగా తిరగడం. ఈ ప్లేసే ఆ ప్లేస్ అని కాదు, కానీ ప్రతి ప్లేసు కాకినాడలో చాలా బాగుందనే చెప్పాలి. అలా అయితే ఉంది. ఇప్పుడైతే కనుక సమ్మర్ స్టార్ట్ అవుతుంది కదా, ఇలా మంచి క్యాప్లు అయితే పెట్టుకుని తిరగండి, బాగున్నాయి క్యాప్లు అనేసి. నేను ఈ వీడియో అయితే కనుక నెక్స్ట్ వీడియోలో అంటే ఇవి ఎక్కడ దొరుకుతాయి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో నేనైతే కనుక పెడతాను. మేము ఈరోజు ఇంత మంచిగా సరదాగా తిరగడానికి తిరిగాము. ఈ సండే ఎలా గడిచింది మాకు, పిల్లలతో ఎలా గడపాలి, ఎప్పుడు మనలో మనము ఇలా ఉండే
మంచి ఆలోచన అని నేనైతే అంటాను. ఎందుకు అంటే కనుక మనం ఎలాగా ఆ సంతోషం, ఆ ఎంజాయ్మెంట్ అనుభవించలేదు. మన పిల్లలకు కూడా బాధ కలిగించాలని ఎప్పుడు చూడకూడదు. ఇంకేంటంటే కొంతమంది ఇప్పుడు రోజుల్లో అయితే అలా ఎవ్వరు ఆలోచించట్లేదు. కడుపు నిండా తిన్నామా, ఒంటి నిండా మంచి బట్ట కట్టుకున్నామా అనే ఆలోచనలోనే చాలామంది ఉన్నారు.
అంటే ఇప్పుడు ఏ సమయంలో ఎలా ఉంటుందో కూడా మనం తేల్చలేమండి. పరిస్థితులు అంత దారుణంగా ఉంటున్నాయి. కరోనా వచ్చిన దగ్గర నుండి ఇంకా మనుషులు ఎవరు ఎప్పుడు ఎలా అయిపోతారో కూడా తెలియట్లేదు. దాన్ని బట్టి ప్రతి ఒక్కరూ కూడా ఏ రోజు ఆ రోజు మంచిగా ఉందా లేదా అని ఆలోచించేవారుగానే ఉన్నారు. అలాగే ఉండడం మంచిది. మీ పిల్లల్ని కూడా అలాగే చూడండి. పిసినారులుగా ఉన్న డబ్బు మనము దాచిపెట్టుకుని ఏమవుతుందో కూడా మనం చెప్పలేం కాబట్టి అది మంచిదని నా ఆలోచన. ఇక్కడైతే మేము హేమంత్ బిర్యానీ తీసుకుని ఇంటికైతే వెళ్ళిపోయాం. బాయ్.